బీడీ, సిగ‌రెట్, మ‌ద్యం బాటిళ్ల‌పై ఆరోగ్యానికి హానికర‌మ‌నే ముద్ర చూసే ఉంటారు. కానీ స్మార్ట్ ఫోన్‌పై కూడా ఆరోగ్యానికి హానికర‌మ‌నే ముద్ర రానుంది. కానీ మన దేశంలో కాదు. మానవ చరిత్రలో మొబైల్ ఫోన్ అనేది ఒక విప్లవాన్నే సృష్టించిందని చెప్పవచ్చు. ఫోన్తో మంచి చెడు రెండు ఉన్నాయి. అతి ఏదైనా ప్రమాదమే. చిన్న పెద్ద తేడా లేకుండా మొబైల్ ఫోన్ వాడుతున్నారు. కానీ గంటల తరబడి దానికే ఎడిక్షన్ అయితే మాత్రం పెద్ద ప్రమాదమే. పరిమితికి మించి వాడటం వల్ల నిద్రలేమి, మానసిక ఆరోగ్యం దెబ్బతింటున్నదని వైద్య నిపుణులు చెబుతున్న మాట. ప్రపంచవ్యాప్తంగా ఉన్న యువత మొబైల్ ఫోన్కు అడిక్షన్ అవుతుంది. దీని పరిష్కార మార్గంగా స్పెయిన్ దేశం ఒక సాహసోపేత నిర్ణయం తీసుకోనున్నదని తెలుస్తుంది. స్మార్ట్ ఫోన్ వ్యసనాన్ని పబ్లిక్ ఎపిడమిక్గా గుర్తించింది. సిగ‌రెట్ ప్యాకులపై ఉండే స్మోకింగ్ is injurious to అనే క్యాప్షన్ను కొద్దిగా మార్చి smart phone is injurious to health అనే వార్నింగ్ మెసేజ్లను అన్ని ఫోన్లపై ముద్రించనుంది. దీని ద్వారా స్మార్ట్ ఫోన్లు ఎక్కువగా వాడటం వల్ల కలిగే నష్టాలను ప్రజలకు వివరించనుంది. దీనివల్ల ప్రజలు మరింత జాగ్రత్తగా ఫోన్లు ఎలా వినియోగించాలో చెప్పనుంది. ఈ మేరకు స్మార్ట్ ఫోన్ల వాడటం నియంత్రణపై నిపుణుల కమిటీని వేసింది. ఈ కమిటీ రెండు వందల యాభై పేజీల రిపోర్టును ఆ దేశ ప్రభుత్వానికి అందించింది. హెల్త్ కన్ఫర్మ్ లేబుల్ తప్పనిసరిగా వేయాలని సూచించింది. మూడేళ్లలోపు చిన్నపిల్లలకు కంప్లీట్గా బ్యాన్ చేయాలని పేర్కొంది. ఆరేళ్లలోపు పిల్లలకు స్మార్ట్ ఫోన్ చాలా వరకు పరిమితం చేయాలంది. ఇక టీనేజ్ పిల్లలు సోషల్ మీడియాకు దూరంగా ఉంచాలని సలహా ఇచ్చింది. అంతగా అవసరమైతే డంబ్ ఫోన్లు ఇవ్వాలని సలహా ఇచ్చింది. వయసు పరిమితితో సోషల్ మీడియా వినియోగంపై చట్టం తేవాలని ఈ కమిటీ సూచించింది. మరెన్నో ఇంట్రెస్టింగ్ కథనాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి.